పోలవరం నియోజకవర్గం బుట్టాయగూడెం మండలం మాజీ వైసీపీ నాయకుడు భాస్కర్ రాజు ఆధ్వర్యంలో వైసీపీ నుంచి జనసేన పార్టీలోకి చేరిన యాభై కుటుంబాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న NDA కూటమి పోలవరం నియోజకవర్గ అభ్యర్థి చిర్రి బాలరాజు, కరాటం రాంబాబు మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధే మా ధ్యేయంగా ముందుకు అడుగులు వేస్తున్నామన్నారు. కూటమిలో కొన్ని కొన్ని సంఘటనలు జరగడం సహజమని, అధిష్టానం వాటిని సరిచేస్తుందని పేర్కొన్నారు. ఐదు సంవత్సరాల్లో వైకాపా ప్రభుత్వం ప్రాజెక్టును పూర్తి చేయలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత జనసేన పార్టీదే అని అన్నారు.
రోజు పోలవరం నియోజకవర్గం NDA అభ్యర్థి చిర్రి బాలరాజు గారి ఆధ్వర్యంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలవరం నిర్వాసితుల సమస్యలు పరిష్కారం కావాలి అంటే గత రెండు రాష్ట్రం విడిపోయిన తర్వాత బైఫర్కేషన్ అయిన తర్వాత రెండు గవర్నమెంట్లు మనం చూసాం. ఇప్పుడు పది సంవత్సరాలు అయింది. టీడీపీ ప్రభుత్వం కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఎవరూ కూడా పోలవరం నిర్వాసితుల సమస్యలు తీర్చలేదు. పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి అని చెప్పి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పోలవరం ప్రాజెక్టు ఇక్కడ గిరిజన రైతులు ఎంతోమంది భూమిని సాక్రిఫై చేసి వాళ్ళ జీవితాలు సాక్రిఫై చేసి ఎంతోమంది భూమి ఇచ్చి ప్రాజెక్ట్ కట్టమని చెప్తే పది సంవత్సరాల నుంచి నత్తనడకన పనులు జరుగుతూ ఉన్నాయి. ఎవరు కూడా పోలవరం ప్రాజెక్టు మీద చిత్తశుద్ధితో ఇప్పటి వరకు ప్రయత్నం చేసిన దాఖలాలు లేవు. ఈరోజు ఒక పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారో నరేంద్ర నరేంద్ర మోడీ గారు టీడీపీ గవర్నమెంట్లో ఏటీఎం లాగా వాడుకున్నారు చంద్రబాబు నాయుడు గారిని మోడీ గారు చెప్పడం జరిగింది. అదే ఈ గవర్నమెంట్లో దానికి సంబంధించిన నిధులు కానీ మంజూరు చేయడం కానీ ఏమీ జరగలేదు. ఆయనకి ఒక చిత్తశుద్ధి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద పూర్తి నమ్మకం ఉంది. ఆయనే చెప్పారు ఒక స్టేజ్ మీద, నా వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడని. ఒక భారత ప్రధాని ఈరోజు ఇంటర్నేషనల్ లీడర్ నరేంద్ర మోడీ గారు లాంటి వ్యక్తే నా వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనే ఒక నమ్మకంతో ఇవాళ NDA కూటమి ముందుకెళ్తా ఉంది. కాబట్టి మేము పరిపూర్ణంగా విశ్వసిస్తూ ఉన్నాం, ఇక్కడ పోలవరం నిర్వాసితులకి న్యాయం జరగాలన్నా, పోలవరం నియోజకవర్గ ప్రజల్లో అభివృద్ధి జరగాలన్నా సరే, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా, అలాగే రాజధాని విషయంలో కానీ అనేక ప్రాజెక్టుల విషయంలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలంటే గత పది సంవత్సరాల నుంచి వెనకబడిపోయింది. ముందుకెళ్లాలంటే పరిపూర్ణంగా జనసేన అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. NDA కూటమి అధికారంలోకి రావాలి. తద్వారా నరేంద్ర మోడీ గారు ఇచ్చే ఫండ్స్ ద్వారా ఇక్కడ పోలవరం నియోజకవర్గ ప్రజలకి, నిర్వాసితులకి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా అభివృద్ధి మాకు ముఖ్యం, అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు పార్టీలో జనసేన పార్టీలో జాయిన్ జరిగింది.
ఈరోజు బుట్టాయిగూడెం మండలంలో ఈ గ్రామంలో వైసీపీ నుంచి భారీగా జనసేన పార్టీలో ఒట్టుముక్కల భాస్కరరావు గారి ఆధ్వర్యంలో యాభై కుటుంబాలు జాయిన్ అవ్వడం జరిగింది. మేము కూడా పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించాం. ఇవన్నీ చూస్తుంటే రేపు రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా NDA ప్రభుత్వం భారీ మెజార్టీతో గెలుస్తుందని అందరం కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో వైసీపీ ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఉన్నాడో అతను గత నాలుగు సంవత్సరాలు బట్టి ఇక్కడ అధికార పార్టీలో ఉన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా ఎలాంటి అభివృద్ధి అనేది అక్కడక్కడ చూపించలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఆవిడకి ఇస్తే వాళ్ళ ఆవిడ రాజ్యలక్ష్మి గారు అంటారు, అభివృద్ధి మేము మా ఆయన గారు చేయలేదు కనుక నేను చేస్తానంట నేను చేస్తానని ఆవిడ చెప్పడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా నమ్మే పరిస్థితి లేదు. రేపు మీ అందరం కూడా ఇంటికాడ కూర్చోబెట్టే పరిస్థితి ఏర్పడుద్ది. తప్పకుండా NDA ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని సభాముఖం తెలియజేస్తున్నాను. అలాగే రేపు నరసనపాలెం నుంచి పోలవరం వరకు ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్ట మహేష్ గారి ప్రోగ్రాం రూట్ మ్యాప్ ఉంది. ప్రజలందరూ కూడా ఇచ్చేసి దీన్ని ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక నుంచి Janasena party, T D P party, B J P party ముఖ్య నాయకులతో గ్రామాల్లో కూడా బలంగా ఉంది కాబట్టి తప్పకుండా రేపు మా గెలుపు సునాయాసంగా ముందుకు కొనసాగుతాం. అలాగే ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి పదంలో తీసుకువెళ్తాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా నా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈసారి మాత్రం మీరందరూ కూడా ఒక్క అవకాశం NDA ప్రభుత్వానికి ఇవ్వాలని, NDA కూటమికి ఇవ్వాలని. అలాగే ఈ కూటమి వస్తే రేపు మనకి అభివృద్ధి అనేది ఉంటుంది, అలాగే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. ఈరోజు రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే మన రాష్ట్రం అని చెప్పుకుంటున్నాం. అలాగే ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అలాగే అభివృద్ధి జరగలేదు కదా అని ఇక్కడ పర్యాటక ప్రాంతంగా చాలామంది అనుకుంటున్నారు. కానీ పర్యాటక ప్రాంతాన్ని కనీసం లోపలికి కూడా అలో చేయకోకుండా ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం అనేక అడ్డుకట్టలు వేయడం జరిగింది. వీటన్నిటిని ఛేదించుకుంటూ రేపు మా ప్రభుత్వం వస్తే పోలవరం ప్రాజెక్టు ఒక గొప్ప ప్రాజెక్టుగా ప్రజలందరికీ చూపించే విధంగా, ఇది ఒక పర్యాటక ప్రాంతంగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు న్యాయం చేసే విధంగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమస్యని మా NDA ఏదైతే కూటమి ఉందో దీని ద్వారా మేము అభివృద్ధి ప్రభుత్వం తీసుకున్న తర్వాత అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.